హాయ్ ఫ్రెండ్స్, లలితా సహస్రనామాల్లో గూడాన్న ప్రీతమానస అనే ఒక నామం ఉంటుంది. అంటే లలితాదేవికి Gudannam చాలా ఇష్టమైన ప్రసాదం అన్నమాట. అయితే ఇప్పుడు లలితాదేవికి ప్రీతికరమైన ప్రసాదం Gudannam ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూసేద్దాం పదండి. Gudannam ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత దీంట్లో 1కి 5 గ్లాసుల నీళ్ళైతే పోయాలి.
ఇలా 5 గ్లాసులు
నీళ్ళు అనేది పోయటం వల్ల గూడాన్నానికి మంచి స్ట్రక్చర్ వస్తుంది.
ఈ అన్నాన్ని మనం కుక్కర్
కాకుండా విడిగా కూడా ఉడికించుకోవచ్చండి. విడిగా ఉడికించుకునేటట్లయితే ఇంకొక గ్లాస్ నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. ఇలా ఒక గ్లాస్కి 5 గ్లాసుల నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోనివ్వాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అన్నది చూద్దాము. ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు నేనైతే మూత తీసుకుని అన్నం ఎలా ఉంది అన్నది ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది నాకు. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 1.5 గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ బెల్లం వేసుకుంటే మనకి తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బెల్లం అంతా కరిగించుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేటట్లయితే ఇంకొంచెం బెల్లం వేసుకున్నా పర్వాలేదు,
కానీ బెల్లం తక్కువ
వేస్తే మాత్రం Gudannam స్ట్రక్చర్ అయితే సరిగ్గా రాదు. ఇప్పుడు ఈ బెల్లం చక్కగా కరిగి ఉడుకుతుందండి. చూడండి, చక్కగా బబుల్స్ వచ్చి ఉడుకుతుంది. మనకి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి రెడీ చేసి పెట్టి ఉంచుకున్న అన్నాన్ని అయితే ఈ బెల్లం పాకంలో వేసేసుకోవాలండి. అంటే పాకం అనేది పూర్తిగా రాకూడదు. చక్కగా బెల్లం అంతా కరిగిపోయి చక్కగా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడైతే మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ బెల్లం పాకంలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా ఒకటేసారి వేసేస్తే బెల్లం పాకం కూడా మిక్స్ అవ్వదండి అన్నంలోకి సరిగా. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లం పాకంలో మనం ఉడికించి పెట్టుకున్న అన్నం అంతా కూడా వేసేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుతూ ఉండాలండి. ఈ అన్నం అంతా కూడా బెల్లం పాకాన్ని పీల్చుకోవాలి. ఆ విధంగా ఉడికేలాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, చక్కగా బెల్లం అంతా అన్నాన్ని పీల్చుకుంటూ ఉడుకుతూ ఉందన్నమాట. మనకి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. స్టవ్ను మాత్రం మీడియంలోనే ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, నెయ్యి వేసిన తర్వాత కలుపుతూ ఉంటే మనకి Gudannam అనేది రెడీ అయిపోయిందండి. మనం బెల్లం 1.5 గ్లాస్ వేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోయి మనకి చూడడానికి చాలా చక్కగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని దీంట్లో స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టేసుకుని జీడిపప్పులు వేయించుకుని వేసుకుందామండి. ఇప్పుడు జీడిపప్పులు వేయించుకోసం కోసం నెయ్యి పెట్టుకున్నాను. చిన్న ప్యాన్ పెట్టుకుని కొద్దిగా జీడిపప్పు వేసేసుకుని ఫ్రై చేసేసుకున్నాను. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టి ఉంచుకున్న గూడాన్నంలో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే Gudannam అయితే రెడీ అయిపోతుందండి.
చూసారుగా ఫ్రెండ్స్, అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన Gudannam ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా ఈ గూడాన్నాన్ని మీ ఇంట్లో తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends for watching my video.